రేపు సుబ్రహ్మణ్య షష్టి. సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన రోజు. శివుని రెండవ కుమారుడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే కుమారస్వామి. కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు అనే మొదలగు పేర్లతో పిలవబడుతూ ఉన్నాడు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. దీనిని చంప షష్ఠి, ప్రవాహర షష్ఠి, సుబ్బరాయుడు షష్ఠి, తమిళ్లో దీనిని స్కంద షష్ఠి అంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహము జరిపించిన రోజని శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. అయితే ఈ రోజున ఎవరైతే కష్టాలతో, సమస్యలతో, గ్రహాల చెడు ప్రభావంతో బాధపడుతూ ఉన్నారో వారు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి, పటాపంచలైపోతాయి. ఇలా చేయటం వల్ల ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ దూరమైపోతాయి. మనలో చాలామంది డబ్బు చేతిలో నిలబడటం లేదని, ఇంటిలో తరచుగా ఎవరికో ఒకరికి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని బాధపడిపోతూ ఉంటారు. తరచూ పిల్లలు ఆరోగ్యం పాడైపోతుంది అని బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రి 10 గంటల లోపు కుంకుమ నీళ్లతో ఇలా చేస్తే మీ కష్టాలు అన్నీ దూరమైపోతాయి. మంచి జీవితం గడపగలుగుతారు. మన జీవితంలో పైకి రావటానికి గ్రహాల చెడు ప్రభావం, మన చుట్టూ ఉన్నవారి చెడు దృష్టి కారణం అవ్వవచ్చు. ఒక వ్యక్తి తన జీవితంలో ముందడుగు వేయలేకపోతున్నాము అంటే తనకు గ్రహాలు అనుకూలంగా లేవని అనుకోవచ్చు. లేదా ఇతరుల ఏడుపుల వలన కూడా వచ్చిన సంపాదన వచ్చినట్లుగా ఖర్చయిపోతూ ఉంటుంది. జీవితంలో ఆనందము కరువవుతుంది, మనశ్శాంతి ఉండదు, ఏ పనిపై ఆసక్తి ఉండదు. ఈ రోజుల్లో ఇలాంటి సమస్యలను మనమందరం కూడా ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే మీ జీవితంలో మీరు ఎంత పెద్ద సమస్యను ఎదుర్కొంటున్నా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రి 10 గంటలలోపు కుంకుమ నీళ్లతో ఈ చిన్న పరిహారాన్ని చేయండి. కుంకుమ నీళ్లకు చాలా శక్తి ఉంది. గ్రహాల చెడు ప్రభావం తొలగిపోతుంది. మీపై ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. పూర్వకాలంలో ఎర్ర నీళ్లతో దిష్టి తీసేవారు. అలాగే కుంకుమ నీళ్లతో కొన్ని పరిహారాలు కూడా పరిహార శాస్త్రంలో చెప్పబడ్డాయి. కుంకుమ నీళ్ళలో చాలా శక్తివంతమైనవి. ఎలాంటి చెడు శక్తినైనా సరే లాగేసుకుంటుంది. ఈ రోజుల్లో చాలా వరకు మన చుట్టూ నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. గతంలో మన పెద్దవారు కొన్ని నియమాలు పాటించేవారు. ఇంటి నుండి బయటకు వెళ్ళినా, బయట నుండి ఇంటికి వచ్చినా కొన్ని పద్ధతులను పాటించేవారు. క్రమక్రమంగా అవి తగ్గిపోతూ వస్తూ ఉన్నాయి. అందుకే మనమందరము ఆ ఆరోగ్య సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడిపోతూ ఉన్నాము. మరి మీకు ఉన్న కష్టాలు, దరిద్రము అంతా కూడా దూరమైపోవాలి అంటే రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రికి కుంకుమ నీళ్ళతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామి రేళ్ల పొదల్లో నుండి 6 ముఖాలతో అవతరించారని పురాణాలలో చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇంట్లో పూజ చేసుకోవాలంటే 6 ముఖాలతో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఫోటోకు పూజ చేసుకోవాలి. లేదా నెమలి వాహనం మీద కూర్చున్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు పెట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎర్ర మందార పూలమాలలు కట్టి స్వామివారి చిత్రపటానికి వేసి అలంకరించుకోవాలి. స్వామివారి దగ్గర ప్రమిదను ఉంచి 6 వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ 6 వత్తులలో సుబ్రహ్మణ్య స్వామి 6 ముఖాలకు సంకేతం. ఆ తర్వాత ఎర్రటి పూలతో, ఎర్రటి అక్షింతలతో సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలి. చేస్తూ 108 నామాలు చదువుకోవాలి. 108 నామాలు చదవలేని వారు ఓం శం శరణం భవ అనే ఈ చిన్న మంత్రాన్ని 108 సార్లు చదువుతూ పూజ చేసుకోవాలి. పూజ పూర్తయిపోయిన తర్వాత పొంగలిని లేదా దానిమ్మ పండు గింజలను నైవేద్యంగా పెట్టాలి. ఇలా పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక వీడియోలోకి వస్తే కుంకుమను దేవతా ఆరాధనలో ఉపయోగిస్తూ ఉంటారు. ఆడవారు, మగవారు ప్రతిరోజు నుదుటిన కుంకుమ ధరించడం వల్ల మంచి జరుగుతుంది. ఇతరుల చెడు దృష్టి మన మీద పడకుండా ఉంటుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో చాలా తక్కువ మంది కుంకుమను ధరిస్తున్నారు. పూర్వం మన పెద్దలు ఇంటి నుండి బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కుంకుమను ధరించేవారు. కుంకుమను ధరించడం వలన విజయం సాధిస్తారని కూడా చెప్తూ ఉంటారు. కుంకుమను ధరించి బయటకు వెళ్ళడం వల్ల పనులు త్వరగా పూర్తయ్యే అవకాశం ఉంది. అయితే ఈ రోజుల్లో మనిషిలో స్వార్థం బాగా పెరిగిపోయింది. ఇతరులు ఏ పని చేసినా వారిపై ఏడవటము, వారి జీవితాన్ని ఎలా నాశనం చేయాలా అని పన్నాగాలు చేస్తూ ఉంటారు. మీపై కూడా ఎవరైనా అలాంటి కుట్రలు పన్నినా, ఇతరుల చెడు చూపు వల్ల మీ పనులకు ఆటంకాలు కలుగుతున్నా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఈ కుంకుమ నీటితో ఈ పని చేయండి. రాత్రి 10 గంటలలోపు ఇంటిలోని వారందరూ కూడా భోజనం చేసేయండి. ఆ తర్వాత ఒక గ్లాస్ తీసుకొని అందులో కుంకుమను వేసి మంచి నీటిని పోయండి. ఇప్పుడు అందులో ఒక లవంగాన్ని వేయండి చాలు. ఇప్పుడు ఆ నీటిని మీ ఇల్లంతా కూడా తిప్పండి. మీ ఇంటిలో ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదులలో తిప్పి ఆ గ్లాసును వంటగదిలో ఒక మూలన పెట్టండి. వంటగదిలో ఎందుకు పెట్టాలి అంటే వంటగదిలోనే ఎక్కువగా నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అది మీ వంటలపై ప్రభావం చూపుతుంది.
అలాగే చాలామంది వంటగదిలోనే డబ్బును దాస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంకుమ నీటిని వంటగదిలో పెట్టండి. ఒకవేళ మీకు బాగా పీడకలలు వస్తూ ఉంటే ఆ నీళ్లను మీ బెడ్రూమ్లో పెట్టుకోండి. ఇలా సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజు కుంకుమ నీటిని లవంగం వేసి ఇంటిలో ఏదో ఒక గదిలో పెట్టడం వల్ల మీపై, మీ ఇంటిపై ఉన్న నెగటివ్ ఎనర్జీ అవి లాగేసుకుంటాయి. మీ ఇంటిలో తరచూ గొడవలు జరుగుతున్నా అవి తగ్గిపోతాయి. ఈ నీళ్లు మరియు లవంగం మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలను కూడా తరిమివేస్తాయి. మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలను, మీపై ఉన్న చెడు గ్రహాల ప్రభావాన్ని కూడా తగ్గిస్తుంది. రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రి 10 గంటలలోపు ఈ నీటిని ఏదో ఒక గదిలో పెట్టి నిద్రపోండి. మరుసటి రోజు ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆ నీటిని ఇంటి బయట ఒక సైడు డ్రైనేజీలో కానీ, ఇంటి ఎదురుగా ఉన్న చెట్ల పొదల్లో కానీ పోసేయండి. మీ ఇంట్లో పెంచుకునే మొక్కలు మొదట్లో కాకుండా బయట పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, తర్వాత అక్కడ పోసేయండి. తర్వాత ఇంటికి వచ్చి ఆ గ్లాసును కడిగి మీరు కాళ్ళు చేతులు కడుక్కోండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇలా చేయటం వల్ల మీకు ఉన్న కష్టాలు, ఆర్థిక సమస్యలు అన్నీ తీరిపోతాయి. దరిద్రం పోతుంది. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మరి రేపు ప్రతి ఒక్కరు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రాత్రికి కుంకుమ నీళ్లతో పరిహారం చేసి కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. మీరు ప్రతిరోజు బయటకు వెళ్ళినప్పుడు కుంకుమను ఖచ్చితంగా ధరించండి. అంతా శుభమే జరుగుతుంది. కుంకుమ ధరించడం వలన శత్రువులు ఉండరు. మీరు తలపెట్టే పనులలో విజయం వరిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా కుంకుమను మొదటిగా ధరించండి. అంటే కుంకుమను నుదుటిన ధరించండి. అలాగే కుంకుమతో ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.